RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇది వరకు నేను చెప్పిన మంత్రాలు కూడా రాజప్రాప్తి కోసము, అలాగే శత్రు సంహారం కోసం కూడా చాలా మంత్రాలు చెప్పడం జరిగింది. అలాగే ఈ విధంగా తీసుకుంటే కొన్ని మూల మంత్రాల ప్రకారం కూడా ఈరోజు కూడా ఒక చెప్పడం జరుగుతుంది. ఇది చాలా విశేషమైన మంత్రము. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్క మూల మంత్రాలు కూడా విశేషమైన మంత్రాలే. అది రహస్యంగా గుప్త మంత్రాలు. ఇవన్నీ నేను ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడడానికి కొన్ని కొన్ని మూల మంత్రాలు, బీజాక్షర మంత్రాలు కూడా ఆ విధంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు నేను చెప్పే మూల మంత్రంలో రాజ్యప్రాప్తి కలుగుతుంది, అలాగే రాజవశీకరణం జరుగుతుంది. అలాగే రాజకీయ నాయకులకు సంబంధించిన పర్లేదు, వాళ్ళు రాజకీయంలో ఉన్న పర్లేదు, బిజినెస్లో ఉన్న వాళ్ళు కూడా పర్లేదు. ఇది వశీకరణ మంత్రము, అలాగే రాజప్రాప్తి మంత్రము. ఈ మంత్రాన్ని ఎలా చేయాలనేది విధానంతో పాటు కూడా ఈరోజు చాలా ముఖ్యంగా చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని కొన్ని పద్ధతుల ప్రకారంగా చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే గృహస్థానంలో చేస్తే ఆ గృహస్థానంలోనే మీరు ఏ రోజైతే మొదలు పెడతారో ఆ మంత్రాన్ని, నేను చెప్పే మూల మంత్రాన్ని 41 రోజు సాధన ఉంటుంది. ఈ 41 రోజు సాధనలో కూడా ఒకటే పూట భోజనం చేయాలి. అలాగే ఈ 41 రోజు కూడా మీ విధి విధానాలతో పాటు మీ ఏదైనా ఉద్యోగంలో ఉన్న, మీరు ఏదైనా వర్క్లో ఉన్న, బిజినెస్లో ఉన్న, ఏదైనా మీరు ఎక్కడైతే మొదలు పెడతారో ఆ మంత్రాన్ని అదే స్థానంలో మళ్ళీ మీరు అదే చేయాలి. మళ్ళీ మీరు ఇక్కడ చేసాం మళ్ళీ ఊరికి వెళ్ళామంటే కుదరదు. 41 రోజు సాధన ఉంటుంది. మీరు ఎక్కడ దేవాలయంలో చేస్తే దేవాలయంలో చేయండి, అలాగే గృహస్థానం చేస్తే గృహస్థానం చేయండి. అలాగే గృహస్థానంలో అయితే చాలా ముఖ్యంగా గృహస్థానంలో చాలా ఉత్తమమైన ఫలితము. ఎందుకంటే గృహస్థానంలో మనం ఈ మంత్రాన్ని గుర్తుంచుకోండి. ఎప్పుడైనా ఈ మూల మంత్రాలు, బీజాక్షర మంత్ర మూల మంత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ మంత్రాలు కూడా రాత్రి సమయంలో, అంటే తంత్ర విధానంలో రాత్రి సమయంలో చేయాల్సిన మంత్రాలు ఉంటాయి. అలాగే ఉదయం చేయవలసిన మంత్రాలు కాదు ఇవి. బ్రహ్మ ముహూర్తంలో చేస్తే ఇంకా మంచిది, కానీ దానికి వేరే విధంగా వైదిక పరంగా ఉన్నాయి. అలాగే ఈ తంత్ర సాధనలో కొన్ని విధానంగా తంత్రక్రియలో ఉన్న మంత్రాలని ప్రకారంగా రాత్రి ఏ దిక్కున కూర్చొని చేస్తే వశీకరణ మంత్రాలు కలుగుతాయో దాని విధంగా దానికి ఒక పద్ధతి ప్రకారంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని నేను రాజవశీకరణం కోసము మంత్రము, శత్రు సంహారం కూడా జరుగుతుంది. అలాగే శత్రు సంహారము, రాజవశీకరణము, అలాగే జనవశీకరణం కూడా ఈ మంత్రం జరుగుతుంది. అలాగే ఇది గృహస్థానంలో మీరు ఈ మంత్రాన్ని 1200 సార్లు జపాన్ని మీరు 41 రోజు చేయాలి. అది కూడా మంత్రాన్ని బయటికి రాకుండా అంటే బహిర్గతం చేయకుండా మానసికంగానే మంత్రాన్ని ఈ పఠించాలి. అలాగే మీరు ఈ మంత్రాన్ని ఇంట్లో గృహస్థానంలో లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటం ఉన్నా లేదు అనుకుంటే మీరు ఒక వెండి దాంట్లో కానీ లేకుంటే మట్టి ప్రమిద ఏదైనా ఉంటే మీడియం సైజ్ తీసుకోండి, బాగా పెద్దది కాకుండా. దాంట్లో స్వచ్ఛమైన ఆవు నెయ్యితో మాత్రమే ఈ దీపారాధన చేయాల్సి ఉంటుంది. ఈ దీపారాధనని ఆ దీప జ్యోతిని చూసుకుంటూ దక్షిణముఖంగా, ఈ దక్షిణముఖంగా మీరు ఈ ముఖాన్ని చూసి ఆ దీపాన్ని జ్యోతిని చూస్తూ ఈ మంత్రాన్ని 1200 సార్లు ఈ జపాన్ని చేసినట్లయితే రాజ్యప్రాప్తి కలుగుతుంది, రాజవశీకరణం కలుగుతుంది, జనాకర్షణ కలుగుతుంది. అలాగే ఇది లక్ష్మీ నరసింహస్వామి మంత్రము, లక్ష్మీ నరసింహస్వామి రాజ్యప్రాప్తి మంత్రము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా గృహస్థానంలో ఎవరైతే బిజినెస్లో ఉన్న వాళ్ళు చేయవచ్చు, అలాగే పొలిటికల్లో ఉన్న వాళ్ళు చేయవచ్చు, అలాగే పొలిటికల్లో మేము చేయాలనుకున్న వాళ్ళు కూడా ఎవరైనా చేయవచ్చు. ఇది చాలా ఉత్తమమైన మంత్రము. ఈ మంత్రాన్ని నేను చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. ఈ మంత్రాన్ని కూడా గృహస్థానంలో చేస్తే చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. కానీ మానవ ప్రయత్నం కూడా మీరు ఉండాలి. అదే దైవ సంకల్పం ఎంత ఉన్నా మానవ ప్రయత్నం అయితే తప్పకుండా ఉంటేనే ఏదైనా సిద్ధి కలుగుతుంది. అలాగే నేను కొన్ని రోజుల్లో కూడా వశీకరణ సంబంధించిన ఒక మహత్తరమైన ఒక తిలకాన్ని నేను ఒక బొట్టుకు సంబంధించింది నేను చెప్పడం జరుగుతుంది. అది ఎవరు ధరించాలి, ఎవరిది ఎక్కడ చేసుకోవాలి, మన గృహస్థానంలో చేసుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి కూడా దాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. అదేదో వశీకరణం అంటే ఏదో గొప్పదాన్ని కాదు, మీరు ఉత్తమైన ఫలితాన్ని, మీరు ఆర్థికంగా ఎదగడానికి, మీకు మంచి పనులకు ఉపయోగపడడానికి, మీ కుటుంబ సభ్యుల మనశ్శాంతి కలగడానికి, మీరు ఉన్నత స్థానంలో ఎదగడానికి ఈ మంత్రాన్ని, అలాగే ఆ మంత్రంతో పాటు నేను తిలకాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. అది నేను తర్వాత వీడియోలో చెప్తాను. మీరైతే నేను ఈరోజు చెప్పే మంత్రాన్ని జాగ్రత్తగా విని, శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. నేను ముఖ్యంగా ఈ మంత్రం గురించి చాలా ఈ లక్ష్మీ నరసింహస్వామి రాజప్రాప్తి మంత్రాన్ని మీరు గృహస్థానంలో మీరు ఏకాగ్రత దృష్టితో మీరు ఈ మంత్రాన్ని చేసినట్లయితే చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్త విని శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఓం నమో నారసింహ సింహాయ సర్వదుష్ట వినాశాయ సర్వజేన మోహనాయ సర్వరాజ్య వశం కురు కురు స్వహ. ఓం నమో నారసింహాయ సింహాయ సర్వదుష్ట వినాశనాయ సర్వజన మోహనాయ సర్వరాజ్య వశం కురు కురు స్వహ. ఈ మంత్రాన్ని 1200 సార్లు జపం చేసినట్లయితే మీకు ఉత్తమైన ఫలితాలు, రాజ్యప్రాప్తి కలుగుతుంది. స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా మీరు ఉన్నత స్థానంలో ఎదగాలనుకుంటే మాత్రమే చెయ్యండి. ఈ మంత్రాన్ని ఉచ్చరించడం కూడా చాలా ఉత్తమం. అది కూడా గృహస్థానంలో చాలా మానసికంగా మీ మనసు ఏకాగ్రతతోని మనసు సంకల్పం చేసుకొని ఈ మంత్రాన్ని నేను సిద్ధి పొందాలి, ఈ మంత్ర సాధన వల్ల నేను ఒక రాజ్యప్రాప్తి, రాజకీయాల్లో ఎదగడానికి, ఉన్నత స్థానంలో ఎదగడానికి నేను అనుకోని ఈ మంత్రాన్ని మీరు సాధన చేసినట్లయితే చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. అలాగే ఇలాంటి మంత్రాల గురించి మీరు ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో పెట్టండి, సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.